శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణీయము అనే గ్రంథంలో అరవై మూడు అరవై నాలుగు దశకములు, గో అరవై మూడవ దశకము గోవర్ధనోద్ధరణము. దదృశురే కిల తక్షణమక్షతః స్తనితజృంభితకంపితదిక్తటాః సుషమయా భవదంగతురంగత వ్రజపదోపరివారిధరాస్త్వయా. ఆ క్షణమందే అవిచ్ఛిన్నముగా పిడుగులు పడ, దిక్కులు కంపింప, రేపల్లెలో నీ మేనికాంతి కీడై కారుమబ్బులు క్రమ్ముకొనెను. విపుల కరకమిశ్రై తోయధారాని పాతై దిశి దిశి పశుపానాం మండలే దండ్యమానే కుపిత హరికృతాన్నః పాహి పాహీతి తేషాం వచనమజిత శృణ్వన్ మా బిభీతేచ్చ బాణీ. వడగళ్లతో కూడి ఏనుగు తొండమంత దారలతో జడివాన కురియా పశుపాలురు బడలు పడి కుపితుడైన ఇంద్రుని బారి నుండి మమ్ము రక్షింపుమని ఆక్రందింప జడీకుడు జడీకుడని పలికితివి. కులయిహ ఖలు గోత్రో దైవతం గోత్రశత్రో విహితమిహ సరుంఝాత్ కోను వః సంశయోస్మిన్ ఇతి సహసితవాదీ దేవ గోవర్ధనాద్రిం త్వరితముదమమూలో మూలతో బాలదోర్భ్యాం. గోకులము అంటే గోత్ర కొండ, దైవతము దేవతగా కలది. గోత్రరిపుడు అంటే కొండల రెక్కలు ఖండించిన శత్రువైన ఇంద్రుడు కురిపించు వానను ఆపవలసిన పని కొండది. కావున మీకు అనుమానమెందులకు అని అల్లన నవ్వి పరిహసిస్తూ నీ చిట్టి చేతులతో మట్టుగా దాల్చి గోవర్ధనగిరిని ఎత్తితివి. తదను గిరివరస్య ప్రోధృతస్యాస్య తావత్సికతల మృదుదేశే దూరతో వారితాపే పరికర పరిమిశ్రాన్ ధేనుగోపానధస్తాత్ ఉపనిదధత్త హస్తపద్మేన శైలం. ఆ విధముగా చిన్న చినుకు కూడా పైన పడకుండా ధైర్యము చెప్పి గోవులను గోపాలులను వారి వారి చల్ది చిక్కములు, కొమ్ము బూరాలు, చేగర్రలు మొదలగు సాధనములతో కొండ కిందికి రమ్మని పిలిచి అవలీలగా నీ ఎడమ చేతితో ఆ గిరిని చిన్న గొడుగు వలె ఎత్తిపట్టినావు. భవతి విధృతశైలే బాలికాభిర్వయస్యైః అపి విహిత విలాసం కేలిలాపాదిలోలే సవిధమిళితధేనూరేకహస్తేన కండూయతి సతి పశుపాలా తోషమైషంత సర్వే. నవ్వుచూ ఒక చేత కొండ ఎత్తి వ్రజబాలికలతో ఒక వంక పర్యాచకములాడుచు ఇంకొక వంక జతగాండ్రగు గోపాలులతో ముచ్చటాడుచు నీ దరికి వచ్చి నిలిచిన ఆవుల మేనులో మేనులు ఒక చేత నిమురుచు ముచ్చటలు గొలుపుచున్న నీ అందచందములు గాంచి గోకులము మురిసిపోయినది. అతి మహాన్ గిరిరేషతు వామకే కరసరోరిహితం ధరతే చిరం కిమిదమద్భుతమద్రిఫలం ద్వితి త్వద త్వదవలోకిభిః ఆఖది గోపకైః. ఈ కొండ పెద్దది, ఈ పాపడు అవలీలగా చిన్ని చేతితో ఎత్తి ఎంతోసేపు పట్టుకున్నాడు. ఈ పని అత్యద్భుతము. ఒకవేళ ఇది గోవర్ధనగిరి యొక్క ప్రభావమై ఉండునా? అనగా కొండల రెక్కలను ఖండించిన ఇంద్రునిపై ఈ కొండకు గల పగచేత తనకు తానా గోవర్ధనము తేలికైపోయినదా అని యాదవులు నీ లీలా విశేషములను చెప్పుకొనుచూ అటు నిలబడిరి. అహహ దాఢ్యమముష్యవటోర్గిరిం విదిత బాహురసావరోపయత్ ఏత్ ఇతి హరిస్త్వయి బద్ధ విగర్హణో దివస సప్తకముగ్రమవర్షయత్. ఇంద్రుడు ఆహా, ఈ కుర్రవాని ఔద్ధత్యము చేయి నొప్పి పుట్టినా ఈ కొండను చట్టన పారవేయును అని హసించి ఇంద్రుడు ధారాపాతముగా ఏడు దినములు పిడుగులతో మెరపులతో వాన కురిపించెను. తెలుగులో హరిని నేనే అనగా హరిశబ్దము నాకే చెల్లును, నీకు చెల్లదన్నట్లు నీ ఎడ కొంటిదనమునూని ఈ పని చేసినని మూలాధికముగా ఒక కల్పనము. అచలతి త్వయిదేవ పదాత్పదం గలిత స్వరజలే చ ఘనోత్కరే అపహృతే మరుతా మరుతాం పతిః త్వదసభిశంకితాధి సముపాద్రవత్. అడుగు కదల్చకుండా నీవటు గిరి ఎత్తుకుని నిలువబడగా మేఘములు నీరంతయు ఒడుచుకొని గాలికి తూలి పింజ పింజలుగా విడిపోయినవి. ఇంద్రుడు తన్నెక్కడ చూచిపోవుదువో అని సిగ్గుచే నీ కంటపడకుండా త్వర త్వరగా పడుతూ లేస్తూ గగనవీధిని పారిపోయెను. సమముపేయుషి వర్షభరే తదా పశుపతే పశుపధేనుకులే చ వినిర్గతే భువి విభో సముపాహిత భూధరః ప్రముదితైః పశుపైః పరిరేభిషే. పెద్ద వాన వెలసినది. గోవులు గోపాలురు గోవర్ధనగిరి క్రింద నుండి వెలుపలికేగిరి. నీవా కొండను చక్కగా దించి ఆనందభరితులైన నీ బంధుమిత్రులను కౌగిలించుకొంటివి. ధరణిమేవ పురాధృతవానసి క్షితిధరో ధరణే తవ కశ్రమః ఇతి నుతస్త్రిదశైః కమలాపతే గురుపురాలయ పాలయ మాంగదాత్.
మునుపు వరాహావతారమెత్తి సర్వభూమిని ఎత్తిన బిరుదుగానికి నీకు ఈ కొండ ఎత్తుట పెద్ద పనియా బరువా అని దేవతలచే నుతింపబడిన ఓ గురువాయూరు పురాధిపతి లక్ష్మీపతి, నన్ను రోగము నుండి కాపాడుము. స్వస్తి. తర్వాత అరవై నాలుగవ దశకము గోవింద పట్టాభిషేకము. ఆలోక్య శైలోద్ధరణాదిరూపం ప్రభావముచ్చైస్తవ గోపలోకాః విశ్వేశ్వరం త్వామభిమచ్చ విశ్వే నందం భవజ్జాతకమన్వపృచ్ఛన్. గోపకులు గోవర్ధనమెత్తుట మొదలగు నీ అత్యద్భుత ప్రభావము చూచి నీవు విశ్వేశ్వరుడు అని భావించి నీ జాతకమును గూర్చి నందుని ప్రశ్నించిరి. గర్గోదితో నిర్గదితో నిజాయ వర్గాయ తాతేన తవ ప్రభావః పూర్వాధికాస్త్వయ్యనురాగయేషాం ఐదిష్టతావత్ బహుమానభారః. నందుడు మున్ను గర్గాచార్యులు చెప్పిన జాతక విశేషములను తన వారికి ఎరుకపరచెను. అటుపై వారికి నీ ఎడల అనురాగం ఎక్కువయ్యెను. ముందుటి కంటే నీపై ముద్దు పరిపములు ఆదరమును పెంపొందెను. తతో అవమానోదిత తత్వబోధ సురాధిరాజ సహ దివ్యగవ్య ఉపేచ్య తుష్టావసనష్ట గర్వ స్పృష్ట్వా పదాబ్జం మణిమౌళినాతే. దేవరాజ్యాధిపతి ఇంద్రుడు తనకు జరిగిన అవమానము చే తనను గూర్చి తానెరింగి జ్ఞానము పొంది సురధేనువుతో కూడి అవనికి వచ్చి గర్వముడిగి తన మణికిరీటము నీ పాదములు తాక సాష్టాంగమెరిగి నిన్ను స్తుతించెను. స్నేహస్నుతైస్త్వాం సురభిపయోభిః గోవిందనామాంకితమభ్యషించత్ ఐరావతోపాహృత దివ్యగంగా పయోభిరింద్రోపి చ జాతహర్షః. కామధేనువు వాత్సల్యముచే పాలు చేపి త్రిజగ సామ్రాజ్యాభిషేకము నీకు చేసినది. అందుచే నీకు గోవిందనామము సార్థకమైనది. అనగా గాహ గోవులను విందతి పొందువాడు, గోవుల యొక్క యోగక్షేమములను పరిశీలించుట మూలములో వాని రక్షణలో ఉండువాడు అని నిర్వచనముచే నీ ఎడల చక్కగా సమన్వయించినదన్నమాట. ఇంద్రుడు ఐరావతం మీద కొని వచ్చిన దివ్య గంగా తీర్థములచే నిన్ను అభిషేకించెను. జగత్రయేశే త్వయి గోకులేశే తథాభిషిక్తే సతి గోపవాటః నాకేపి వైకుంఠపదేప్యలభ్యాం శ్రియం ప్రపేదే భవత ప్రభావాత్. త్రిలోక సామ్రాజ్యాధినేతవైన నీవు గోకులమునకు ప్రభువుగా పట్టాభిషిక్తుడగుట వలన స్వర్గమందు కానీ వైకుంఠమందు కానీ కనీ విని ఎరుగని పరమైశ్వర్యములతో గోపవాటము అపూర్వ శోభతో రాణించెను. కదాచిదంతర్యమునాం ప్రభాతే స్నాయన్ పితా వారుణపూర్వే.
పురుషేణ నీతస్తమానేతుమగాపురీత్వం తాం వారుణీం కారణమర్చరూపః. ఒక వేకువ వేళ మీ తండ్రి నందుడు యమునా స్నానమునకెగగా వరుణదూత వచ్చి అతనిని కొనిపోయెను. అది విని నీవాయనను కొనివచ్చుటకు వరుణలోకమునకు వెళ్ళి దర్శించితివి. నీ లీలామానుష అవతార విషయములందు ఇది ఒక చిత్రము సుమా. హరిం వినిత్య భవంతమేతాం భవత్పదాలోకనబద్ధతృష్ణాన్ నిరీక్ష్య విష్ణో పరమం పదం తత్ దురాపమన్యే స్వమదీదృశాస్తాం. నీవు సాక్షాత్ వైకుంఠుడవని నిశ్చయించి నీ వైకుంఠధామము దర్శింప వేడుకపడు నీ వారిని ఈక్షించి అన్యులకందరాని ఆ నీ పరమపదమును దర్శింపజేసితివి. స్ఫురత్పర స్ఫరానందరసప్రవాహ ప్రపూర్ణ కైవల్య మహాపయోధౌ చిరం నిమగ్నా ఖలు గోపసంగాః త్వయ్యైన భూమన్ పునరుద్ధృతాస్తే. పరమానందరసప్రవాహ నివహవ్య పూర్ణ కైవల్య సాగరమందూరక పెక్కుకాలమిటు మున్కల్వెట్టు అయ్యాలకా పరిదండమ్ములనుద్ధరించితి అటులాపై నీకు నీవై అహో పరిపూర్ణాత్ముడవీవు కృష్ణ సకల బ్రహ్మస్వరూపాహరి. పరమానంద రస ప్రవాహ పరిపూర్ణమైన కైవల్యమనటి సాగరమందు ఇట్లు చిరకాలము మునుకలు పెట్టించి వారిని ఉద్ధరించితివి. నీవు కేవల పూర్ణ పరబ్రహ్మ స్వరూపము. కరబదరవదేవం దేవకుత్రావతారే పరపదమనవాప్యం దర్శితం భక్తిభాజాం తదిహ పశుపరూపీ త్వం హి సాక్షాత్ పరాత్మా పవనపుర నివాసిన్ పాహి మామయేభ్యః. ఏ అవతారమందును భక్తులకు చూపింపని దుర్లభమైన నీ స్థానమును ఇట్లు గోపాలులకు కరబదరమట్లు అరచేతిలో రేగుపండట్లుగా స్పష్టముగా కానిపింపచేసినావు. అందుచే నీవు పశుపాలక రూపమున ఉన్న పరమాత్మవే. ఓ గురు పవనపుర నివాసి, నన్ను రోగముల నుండి కాపాడుము. స్వస్తి.